మామా, మన కాకినాడలో నల్లి గోష్ బిర్యానీ తిన్నారా? అదే కాదు, ఇక్కడ దొరికే MLA పొట్లం బిర్యానీ and Wednesday, Friday, Sunday మాత్రమే దొరికే మటన్ దమ్ బిర్యానీ తిన్నావంటే మ్యాడ్ మ్యాడ్ అయిపోతాం మావా. లొకేషన్ ఎక్కడో చెప్పేస్తా, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. లోపల అంబియన్స్ అయితే డీసెంట్ గా చాలా బాగుంది. ఫ్యామిలీతో వస్తే ప్రైవేట్ డైనింగ్ కూడా ఉంది మావా. నేను ట్రై చేసిన ఐటమ్స్ చెప్పేస్తా. ఫస్ట్ నొరగ నొరగగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? చికెన్ లంగ్ ఫంగ్ సూప్ అంట మావా, బాగుందంట. నేనైతే మటన్ పాయ సూప్ ట్రై చేసా. స్టార్టర్స్ లో వైల్డ్ వింగ్స్ కి ఫ్యాన్ అయిపోయా, అదిరిపోయింది అనుకోండి. మస్ట్ ట్రై ఐటమ్ అని చెప్తా ఇది. ఇంకా కోడి చిప్స్, హాట్ సిజ్లింగ్ చికెన్, వెల్లుల్లి లూజు ప్రాన్ సెపరేట్ టేస్ట్ తో చాలా బాగుంది మావా. ఇంకా స్టఫ్డ్ క్రాబ్, ఫిష్ లో పాంప్లెట్ కూడా వేరే లెవెల్ ఉంది అనుకోండి. అండ్ మోస్ట్ పాపులర్ అయిన నల్లి గోష్ బిర్యానీ, MLA పొట్లం బిర్యానీ ఎలా చేస్తారో అని కిచెన్ లోకి దూరి మరీ చూసేసా. స్టైల్ బాగుంది, వీటి టేస్ట్ కూడా అదరహో అనిపించింది మావా. ఇంకా మటన్ దమ్ బిర్యానీలో వీళ్ళిచ్చే గోంగూర తీసుకుని వేసుకుని తింటుంటే స్వర్గంలోకి వెళ్ళిపోవచ్చు మావా. పీసెస్ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. ఈ బిర్యానీ చూసారా, ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ అంట, ఫ్యామిలీ మొత్తం తినేయచ్చు. అన్ని చెప్తున్నా సరే అడ్రస్ చెప్పు అంటారా? మన కాకినాడ నాగమల్లి దొడ్డ జంక్షన్ ఎస్వి రంగారావు స్టాట్యూ నుంచి లెఫ్ట్ తీసుకుంటే సూర్య కార్ వాష్ ఆపోజిట్ లో ఉంటుంది మధువన రెస్టారెంట్ అని. ఇక్కడ వేరే రెస్టారెంట్ ఉండేది, మేనేజ్మెంట్ మారి వీళ్ళు తీసుకున్నారంట. మీరైతే అలా వెళ్తే ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఆల్రెడీ టేస్ట్ చేసి ఉంటే ఫుడ్ ఎలా ఉందో కమెంట్ చేసేయండి. And don't forget to follow our Kakinada city.